అందరికీ నమస్తే అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు ఈ వీడియోలో కుకింగ్ ఛానల్ వీడియోలో చూడండి, ఈరోజు నేనైతే ఒక మంచి ధాన్యం గురించి నేనైతే చెప్తున్నాను. మెంత్యాలండి, మెంతులు మెంత్యాలు అంటారు కదండి. ఈ మెంత్యాల వల్ల మనకు కలిగే లాభాలు అన్నీ ఇన్ని కాదండి, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈరోజు నేనైతే ఈ మెంత్యాలను రోజు డైలీ కూరల్లో, కర్రీస్లో కానీ వంటల్లో మనకి ఏం వంట చేసినా దేంట్లో ఎలా వాడుకోవచ్చు, వేస్తే ఎంత రుచిగా ఉంటుంది అనే దాని గురించి చెప్తున్నాను. నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే ట్రై చేయండి, నచ్చితే అలాగే మీరు కూడా వంటల్లో వాడుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో, షేర్ చేయండి నచ్చితే ఇంకా మీ వాళ్లకు. రండి, ఇప్పుడు మెంతాలు ఏం చేస్తున్నానంటే మెంత్యాలను నేనైతే పౌడర్ చేయడానికి ఎలా ప్రిపేర్ చేస్తానో రండి చూపిస్తాను, చూ చేద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. ఈ మెంత్యాలను వచ్చేసి శుభ్రంగా ఈ మెంత్యాలను వచ్చేసి అన్నీ శుభ్రంగా నీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. రాళ్ళు పుల్లలు ఏమీ లేకుండా శుభ్రపరచుకొని వన్ అవర్ పాటు ఎండలో బాగా ఎండ ఆరబెట్టాను అనమాట. ఎండలో చక్కగా ఎండిన తర్వాత వీటైతే ప్రిపేర్ చేయాలన్నమాట ఎప్పుడే కానీ. స్టవ్ వెలిగించి గిన్నెనైతే కాసేపు వేడి చేయాలన్నమాట. తడి లేకుండా కాసేపు ఆరనిచ్చి తడి అనేది ఏమాత్రం ఉండకుండా చక్కగా గిన్నె అయితే వేడి చేసుకోవాలి. తడి అంతా ఆరిపోయిన తర్వాత చిన్నగా కలుపుతూ మంట మాత్రం చాలా సిమ్లో పెట్టాలన్నమాట. అసలు ఏమాత్రం కూడా ఎక్కువ హీట్ పెట్టకూడదు. చాలా చిన్నగా పెడితే గింజ అనేది లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది అప్పుడే. లైట్ కలర్, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాత్రమే వేయించాలి వీటినైతే. మంచి గుమగుమలాడే సువాసనలు వస్తుంది మెంత్యాలు అప్పుడే వేగాక. అలా దోరగా వేయించుకోవాలి.
ఒక ఐదు నిమిషాల పాటు అలా చక్కగా కలుపుతూ దూరగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ ఏం వేయనవసరం లేదు, వట్టి వట్టివే అలా వేయించుకోవాలి. ఏమాత్రం కూడా మాడిపోనివ్వకూడదు. హీట్ ఎక్కువగా ఉందనుకోండి తొందరగా మాడిపోతాయి. అలా కాకుండా లైట్గా సిమ్లోనే పెట్టాలి మంటని. అప్పుడే పేనాల మాదిరి పడపడమని కూడా చిచ్చుటలాడుతాయి ఇవి అప్పుడే. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి అప్పుడే. మంచిగా సూపర్ స్మెల్ వస్తున్నాయి చూడండి. అప్పుడే గుమగుమలాడే మంచి సువాసన వస్తుంది. అప్పుడే మెంతాలు చక్కగా వేగిపోతూ ఉంటే చూడండి చిట్టుచుట్టలాడుతున్నాయి. చిట్టుచుట్టలాడే సౌండ్ వినిపిస్తుంది కదా. పచ్చివి అలా పెట్టుకోకూడదు అనమాట. ఇలా చక్కగా వేయించి పౌడర్ చేసి ఒక బా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదు. మనం డైలీ యూజ్ చేసే అన్నీ ఎక్కడ అయితే ఉంటాయో జీలకర్ర, ఆవాలు, కారం పొడి, ఉప్పు, అలాగే వీటిని కూడా అక్కడ పెట్టుకోవచ్చు. చెడిపోయేది అయితే ఏం కాదు కదండి. ఇది పౌడర్ అయిపోయింది, వేగిపోయి. వీటిని ఇప్పుడు అలాగే ఇలా ఈ వేడి గిన్నెలో పెట్టకుండా వేరే ప్లేట్లోకి మార్చుకోవాలి. మనం వంట చేసిన తర్వాత ఎప్పుడే కానీ ఖాళీ గిన్నెను స్టవ్ మీద పెట్టకూడదు. అక్కడ అందుకే అక్కడ పెట్టేసి వచ్చాను నేనైతే.
ఏ ఇల్వా నన్ను మక్కాను వస్తాయి ನೋಡಲಿ. అందుకనే ఇక్కడ పెట్టాలని అనలేదు తనట్లాడాను. ఇప్పుడు చేతిలో ఉన్నాయి కాలుతుంది కాబట్టి నేనైతే అటు ఇటు చూశాను. తీసుకెళ్ళి అక్కడ వెనక గూట్లో పెట్టేసి వచ్చాను అనమాట. సెల్ఫ్లో పెట్టేసి వచ్చాను, గూట్లో అనకూడదు కదా, సెల్ఫ్లో పెట్టేసి వచ్చాను అనమాట. స్టవ్ మీద అలాగే కాలేది ఎప్పుడు కానీ ఉంచకూడదు. వీటిని ఇప్పుడు చల్లారనివ్వాలి. బాగా చల్లగా చే చల్లగా అయ్యాక మిక్సీ పడితే తొందరగా పౌడర్ అవుతాయి అన్నమాట. ఫ్యాన్ కింద పెట్టేస్తాను. మంచిగా ఒక ఐదు నిమిషాల సేపు బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టాలి, లేకపోతే మిక్సీ కూడా పాడైపోతుంది హీటుది ఎక్కువగా వేస్తూ ఉంటే. ఇప్పుడు మిక్సీ వేయడానికి మిక్సీ రెడీ చేస్తాం చేద్దాము. ఇప్పుడు మిక్సీ పెడతాం పెడతాము. మిక్సీ బౌల్లోకి వేసి మంచిగా కొద్దిసేపు చల్లారాక మిక్సీ పట్టేస్తున్నాను చూడండి. అయిపోయింది, మెత్తగా పౌడర్ అయిపోయింది చూడండి. దీన్ని మొత్తం చూడండి ఎంత చక్కగా మెత్తని పౌడర్ అయిపోయిందో. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి, చాలా మెత్తగా చేసుకోవాలన్నమాట. రవ్వ రవ్వ అస్సలు చేసుకోకూడదు, నాకు ఇబ్బంది అవుతుంది. అంతా బౌల్లోకి మారుస్తాం ముందు. చూడండి మొత్తం అంతా అయితే ఈ బౌల్లోకి అయితే నేనైతే మార్చేసాను. మెంతాల పౌడర్ రెడీ అయిపోయింది. మంచిగా గుమగుమలాడే చక్కని సువాసన గల మెంతే మెంతాల పౌడర్. సిక్స్ మంత్ ఉన్నా త్రీ మంత్స్ ఉన్నా కూడా ఏం పాడవదు.
మెంతాల పౌడరు ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదండి. దీన్ని ఇక ఇప్పుడు ఒక గాజు సీసాలో కానీ సరే, స్టీల్ డబ్బాలైనా సరే, ప్లాస్టిక్ డబ్బాలైనా సరే అలా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. చాలా మంచిది మెంతాల పౌడరు తింటూ ఉంటే మనము వంటల్లోకి, మటన్ కర్రీలోకి కానీ, చికెన్ కర్రీలోకైనా, చేపల కూరలోకైనా, మెయిన్గా చేపల కూర పులుసు, చేపల పులుసు కర్రీ, మటన్, చికెన్, చేపలు, కూరగాయలు దేంట్లో అయినా సరే కంపల్సరీగా రోజు మెంతాల పౌడర్ వేసుకొని చేసుకుంటూ ఉండండి. చాలా బాగుంటే చాలా బాగుంటాయి కర్రీస్, కూరలు ఏవైనా సరే. కూరగాయలే కనుక్కోండి ఇంతే, ఎంత ఎక్కువ కాదు, ఊరికి ఇలా పట్టుకుంటే ఎంతైతే వస్తుందో ఇంత అంతే. పావు కిలో కూరగాయలకి ఇంతే, ఊరికే ఒక చిటికెడు, ఆల్మోస్ట్ చిటికెడు అనుకోండి. అర్ధ కేజీ కూరగాయలు ఉన్నాయనుకోండి, ఒక పావు స్పూను, ఇంకా మన క్వాంటిటీని బట్టి అనమాట. చేపలు, మటను, చికెను అలాంటివి గ్రేవీ చేస్తుంటాం కదా, వాటిలాగైతే స్పా పావు స్పూను అలా వేయాలన్నమాట అంతే. వేసి చూడండి, ఈసారి మీరు చేసుకో చూడండి, సూపర్ స్మెల్ అయితే సూపర్ సూపర్ టేస్టీ ఉంటుంది. స్మెల్తో పాటు టేస్టీ ఉంటుంది. గ్రేవీ కూడా పల్చాగా నీళ్ళ మాదిరి రాకుండా గ్రేవీ అనేది చిక్కగా వస్తుందన్నమాట. మనం మెంతుల పొడి వేసి చేసిన కూరలు ఏవైనా సరే చిక్కగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. వేసి చూడండి, ట్రై చేసి చూడండి మీరే. బయట బజార్లో షాప్లో కొనే ప్యాకెట్లు తెచ్చుకొని వాడకుండగా వాళ్ళు షాప్లో తయారు చేసి ఉంటారు. ఎంత ఒరిజినల్ అయినా కూడా ఏదో కొద్దిగా కల్తీ ఉంటుంది దాంట్లోన. అలా లేకుండా మనమే ఎంత టైం పట్టలేదు, ఒక పావు గంట అంతే. తెచ్చి ఉన్నామా మెంతాలు రెడీగా ఉంటాయి మనకి ఇంట్లో. ఎలాగో దోశలు, పొంగనాలు, ఇడ్లీలోకి వాడటానికి మెంతాలు కంపల్సరీగా వేస్తూ ఉంటాము. మరి అలా తెచ్చుకున్న మెంతాలను రెండు నిమిషాలు శుభ్రపరచుకోవడానికి, పుల్లలు రాళ్ళు ఏమైనా ఉన్నాయేమో దాంట్లో ఏమీ ఉండవు ఆల్మోస్ట్. ఓకే, మనం నామవాకం చేసి చూసుకోవాలంటే క్లీన్ చేసుకోవాలంతే. తర్వాత వచ్చేసి వేయించడం ఒక్క ఐదు నిమిషాలే, చల్లారాయి రెండు నిమిషాలు చల్లారాయి. మిక్సీ పడితే రెండు రెండే రెండు నిమిషాలు, టూ మినిట్స్లో రెడీ అయిపోయింది పౌడర్ అయితే. హోమ్ మేడ్ మెంతాల పౌడర్ అంతే, ఒక పావు గంట కూడా పట్టలేదు. తెచ్చుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎలాంటి కెమికల్స్ కలపకుండా ప షాప్లో ఉండేటివి ఎక్కువ రోజులు మన ఉండాయి ఉండాలి వాళ్ళ షాప్స్లలో. అవి సేల్ అయ్యే వరకు అంటే వాళ్ళు ఏదో ఒకటి కలుపు కలుపుతూ ఉంటారు పాడవకుండా ఉండటాని కోసం. అది మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక త్రీ మంత్స్కు, ఒక వన్ మంత్కు, సిక్స్ మంత్కు అలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఏమీ పాడవదు, పుచ్చు పట్టదు, పురుగు పట్టదు, ఏం పట్టదు. ఇక కొద్దిగా అప్పుడప్పుడు గాలికి పెడితే చాలు అంతే.
చాలా బాగుంటుంది మెంతాల పౌడర్. వేసి చూడండి మళ్ళీ ఈసారి గ్రేవీ చేసుకుంటే చాలా చిక్కగా చాలా బాగుంటుంది అనమాట. వేసుకోండి అందులో. వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి లైక్ లైక్ చేయండి మన ఛానల్ని, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇన్నైతే ఉంది లోపల మా పిల్లలు, మీరు కూడా మరి ఖచ్చితంగా ఇలాగ చేసి పెట్టుకోండి, మంచి స్మెల్ ఉంటుంది. వీటితో చాలా ఉపయోగాలు ఉన్నాయి గర్ల్స్కు, బాయ్స్కు, లేడీస్కు, జెంట్స్కు అందరికీ కూడా. కంటికి సంబంధించిన సమస్యలు, జుట్టుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. జడ జుట్టు ఇలా పెద్దగా రావాలి, నల్లగా మంచిగా. జుట్టుకు సంబంధించిన సమస్యలకి నివారణ మెంతాలు, కళ్ళ సమస్యలు, జుట్టు సమస్యలు చాలా మంచిగా పనిచేస్తుంది అన్నమాట. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మరొక వీడియోలో మరికొన్ని విషయాల గురించి తెలుసుకుందాము. మరి మా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే. మరి నమస్తే అండి. పచ్చళ్ళలోనే కాకుండా డైలీ పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ ఎలాగైతే యూజ్ చేస్తారో అలాగే అందరూ యూజ్ చేసుకోండి. ఇప్పటి నుంచి తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను అన్నమాట. మరి వీడియో నచ్చి నచ్చింది కదండి మరి.